హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. మీకు నేను చాలా రోజులైన దూరమై పది పదిహేను రోజులు పైన అవుతుంది. ప్రాబ్లం ఏంటంటే సెల్లు పనిచేయలేదు. అందుకని నేను కొంచెం సెల్లు రిపేర్ చేయించుకునేసరికి లేట్ అయింది. అయినా కానీ మళ్ళీ సెల్లుని సెల్ ఫోన్ రిపేర్ చేయించుకొని మళ్ళీ మీ ముందుకు వస్తున్నా మళ్ళీ మీ ముందుకు వస్తున్నా సెల్ ఫోన్ రిపేర్ చేయించుకొని. అయినా నా మన వాళ్ళంతా ఆదరిస్తారని కోరుకుంటూ మళ్ళీ మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. అయితే కార్తీక మాసం సందర్భంగా మీ అందరికీ కా హృదయపూర్వక శుభాకాంక్షలు. శివయ్య ఆశీర్వాదాలు మీ అందరిపై ఎల్లప్పుడూ కురిపించగాక అని ఆ భగవంతుని కోరుకుంటూ ఓ చిన్న మాట. ఒక్కసారి నేను వద్దనుకున్న వస్తువునే తాకను, అలాంటిది నన్ను దూరం చేస్తూ వద్దు అనుకున్న వాళ్ళను కన్నెత్తి కూడా కన్నెత్తైనా చూడను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనిషి ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే చే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆదరిస్తారని కోరుకుంటున్నాను. బాయ్.